ఆనే ఉండు ఇక. దాన్ని దింపితే అయిపోయావి నువ్వు కెమెరా అది ఫోన్ దింపితే అయిపోయి.
ఇప్పుడు ఇటు పెట్టు.
చెలిమి ఫౌండేషన్ యొక్క 66వ కార్యక్రమంలో భాగంగా రాయపోల్ మండల కేంద్రానికి చెందిన బ్యాగరి నవీన్ కుమార్ అనే అతను Gajwel prajnaapur ఆర్టీసీ డిపోలో తాత్కాలిక డ్రైవర్గా పనిచేస్తూ అతను బస్సు నడుపుతుండగా తుర్కపల్లి వద్ద అతనికి యాక్సిడెంట్ అయ్యి అతనికి నడుము కాళ్లకు ఫ్రాక్చర్ అయ్యి చాలా ఇబ్బందుల్లో ఉన్నాడని మా ఫౌండేషన్ దృష్టికి రాగా అతనికి ఎటువంటి ఆధారం లేదని, ఒక ఇల్లు మాత్రమే ఉందని, అతనికి ఏమీ లేవు, ఆస్తులు లేవని మా ఫౌండేషన్ దృష్టికి వస్తే అతనికి అతని భార్య హరిత మరి వాళ్ళ తల్లిదండ్రులు కలమ్మ, నాదం మరియు వాళ్ళ పిల్లలు భార్గవ్, లక్షితులకి మా చెలిమి ఫౌండేషన్ ద్వారా Rs 3500 నిత్యావసర సరుకులు మరియు 11,500 నగదుగా మొత్తంగా 15,000 విలువ చేసే విలువగా వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈ ఇచ్చే మొత్తం వారికి కుటుంబానికి ఎంతో కొంత సహాయం అవుతుందని మా ద్వారా వారికి భరోసా ఉంటుందని మా ఫౌండేషన్ ద్వారా తెలియజేస్తున్నాం.
అమ్మా ఏడవకమ్మా.
చల్.